పిడికిట తలంబ్రాల పెళ్ళి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్ళి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్ళి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్ళి కూతురు. పినికిట తలంబ్రాల పెళ్ళి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్ళి కూతురు. పేరుగల చెవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల చెవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండా నడిమే పెండ్లి కూతురు, పేరంటాండా నడిమే పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. పేరంటాండా నడిమే పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. పినికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పినికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. Thank you.